100 అన్నయ్య అన్న, ఒక 50 ఎవరో ఒకళ్ళు దగ్గర అడుక్కుంటానన్నా.
100 పైసలు వాడిను. ప్యాంట్ షర్ట్ బాగానే ఉంది, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. 150 రూపాయలు అడుక్కో తెగపోతే ఇంటికాడ ఉండి తెచ్చుకోవచ్చు. యా నుంచి వచ్చారు నువ్వు మళ్ళీ?
కొంచెం పోయానా అన్నా? క్వార్టర్కే ఓ 150 తగ్గినాయి అన్న, అయ్యన్నా రేపిస్తాను. క్వార్టర్కే ఓ 150 తగ్గినాయి అన్న, అయ్యన్నా రేపిస్తాను. 150 తగ్గినాయి క్వార్టర్ ముందుకి
వాడరే 150 రూపాయలు. నేను వాడరే 150 రూపాయలు నేనే అడుక్కు తెచ్చుకొని ఇప్పుడు ఎట్టా వసూలు చేసుకొని తెచ్చుకొని తాగుతున్నా.
నేను మరీ ఎంత ఎదవలా కనపడుతున్నానా?
రేపిస్తాను అయ్యన్నా.
నీ ముక్కు మొహం నాకు తెలీదు, నువ్వు రేపిచ్చేది ఏంది?
మీరు తాగుతున్నావు కదా, నేను కూడా తాగదామని అడిగానన్నా.
తాగితే ఇంటికి వెళ్ళి తెచ్చుకొని తాగు డబ్బులు.
అదే ఓ 150 తగ్గినాయి అన్న.
క్వార్టర్ 150 స్వామి, 150 తగ్గేది ఏంది? క్వార్టర్ 150 స్వామి, 150 తగ్గేది ఏంది?
150 అంటే నేను చీప్ తాగనన్నా, నేను తాగేది 500 క్వార్టరు.
500 పెట్టి తాగుతా. 500 క్వార్టర్ పెట్టి తాగిపోడు. మరి ప్యాంటు షర్ట్ వేసుకుని ఇక్కడ 150 రూపాయలు అడుక్కు తేగటం దేనికి? ఇక్కడ 150 రూపాయలు అడుక్కు తేగటం దేనికి?
ఏందన్నా 500లో 150 తగ్గినాయి, అందుకని అడుగుతున్నాను.
అని ముక్కు మొహం నా తెలియదు, 150 ఇచ్చేది ఏందిరా?
రేపు ఇస్తాను అన్నా.
రేపెత్తా. అరే నా ముక్కు మొహం నీకు తెలుసా?
సరే ఇప్పుడు ఏమైంది, ఇక్కడ కూర్చొని తాగుతున్నావు కదా, రేపు వచ్చి ఇస్తాను, ఏమైద్ది?
రేపెత్తా. మేమే 10 రూపాయలు 10 రూపాయలు వాళ్ళు అడుక్కు తెంగుకొని ఒక 50 రూపాయలు తగ్గితే నేను అప్పు వేసుకొని గుగ్గిళ్ళు అప్పు వేసుకొని తెచ్చుకొని ఇప్పుడు తాగుతున్నా. మంచినీళ్ళు కూడా అప్పు వేసుకున్నా, మంచినీళ్ళు కూడా అప్పు వేసుకున్నా.
సరే ఎట్టయితే ఇయ్యన్నా, రేపు ఇస్తాను ఇయ్యన్నా,
బాబు తోలకలు లేక నానా మడ్లు కొడుతున్నాం మేము.
రేపు ఇస్తాను ఇయ్యన్నా.
ఒరే బాబా నా కాళ్ళు ఎవరా స్వామి, నువ్వెవడో మాకు తెలీదు.
ఇగో 500 మందు క్వార్టర్ నేను తాగి చీప్ అయితే తాగనన్నా నీలాగా.
నాకులాగా అడుక్కు దెంగిన మడ్డ కూడా 150 తాగుతాడు. నువ్వు 500 క్వార్టర్ ఏడ ఉంది?
500 కాస్ట్లీ చీప్ తాగనన్నా,
కాస్ట్లీ తాగు.
చీపు తాగను నేను. ఇయ్యన్నా రేపు ఇస్తాను.
ప్యాంట్ షర్ట్ బాగానే ఉంది, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. 150 రూపాయలు అడుక్కు తెగపోతే ఇంటికాడ ఉండి తెచ్చుకోవచ్చు.
నా దగ్గర ఉంటే నేను ముందు కూడా
ఇంద్ర స్వామి, నేనేదో నేను ప్రశాంతంగా ఆదివారం అని చెప్పి ఏదో కొద్దిగా మనశ్శాంతి కోసం అని చెప్పి ఆటో ఆడ పెట్టుకొని తాగుతున్నా నేను.
ఇస్తాను ఇయ్యన్నా.
నేను రూపాయి కూడా నువ్వు ఎక్కడ దెంగేసే నువ్వు.
అన్నా తనగాకన్నా ఇస్తాను
నువ్వు మనిషివా పశువురా?
అరవమాకన్నా అన్నా.
అరిచేది ఏయ్ వద్దు పో, వెళ్ళిపో.
సరే ఒకసారి ఇంకో 100 అన్నయ్య అన్న, ఒక 100 అన్నయ్య అన్న, ఒక 50 ఎవరో ఒకళ్ళు దగ్గర అడుక్కుంటానన్నా.
100 పైసలు వాడి నువ్వు. వాళ్ళు అడుక్కొచ్చుకొని తెచ్చుకోపో. రే వద్దు పో.
తనగా అన్నా అన్నా
ఆహా
ఇదిగో చీప్ ముందు తాగనన్నా నీలాగా.
ఏ పో గోల్జమ్మ పో, నన్ను ప్రశాంతం తాగని మందు. షీప్ అన్నావంటే మామూలు ఉండదు నీకు.
అయిందా?
షీప్ అన్నావంటే మామూలు ఉండదు నీకు.
బాగైందా?
షీప్ ఏందిరా అందరు కొంటుంది అయ్యే.
సరే ఎట్టగా ఇప్పుడు నువ్వు చీపు తాగుతున్నావు, నేను కాస్ట్లీ తప్ప చీపు తాగను, అందుకు
ఊహు కాస్ట్లీ తగ్గిపోడి మరి ఇక్కడ అడుగు తెంగటం దేనికి 150 రూపాయలు ఇంటికాడ తెచ్చుకోపో.
ఇయ్యన్నా అన్నా. కాదన్నా అర్థం చేసుకున్నా అన్న, తలకాయ నొప్పుడుతున్నా.
ఏ పో తలనొప్పి పో, దానికేసి కొట్టుకోపో. తలనొప్పి పో, దానికేసి కొట్టుకోపో. వద్దు
సరే సరే డబ్బులు అయిపోతే పోయావు, ఒక పెగ్ అన్న పోయి, ఒక పెగ్గు
పెగ్గు కాదు నాకు దాంట్లో సుక్క తగ్గినా నేను మళ్ళీ ఇంకో క్వార్టర్ వేయాల్సి వచ్చింది.
కొంచెం ఒక పెగ్ అన్న పోయన్నా, తనకాకన్నా తలకాయ నొప్పి.
పోయిను సుక్క పోసినా మళ్ళీ నేను ఇంకో క్వార్టర్ తాగాలి, అంత బాధ నాకు ఎందుకు?
మళ్ళీ ఇస్తా రేపు వస్తానన్నా.
ఏ రేపొద్దు ఎల్లుండొద్దు, నువ్వు పో, అలా నుంచి పో, వెళ్ళిపో, అలా నుంచి పో, వెళ్ళిపో, వద్దు
అట్ట అనగాకన్నా అట్ట అనగాకన్నా అన్నా కొంచెం పోయన్నా, కొంచెం పోయన్నా,
బాయ్. పద్దాలు కాదు ఈ గోల. అసలు నువ్వు ఎవడు నా నన్ను వచ్చి గోల చేస్తున్నా?
కొంచెం పోయన్నా. ఎవరైతే తాగటానికి చెప్పు, అది కాదు.
వెళ్ళిపో.
సరే ఒక 100 అన్న, 100 అన్న,
ఒరే బాబు ఉన్నది కూడా నాకు దిగిపోయి పోరా స్వామి, నువ్వు ఇక్కడ వద్దు పో.
100 అన్న, ఈ 100 అన్న, 100 అన్న అయ్యన్నా.
100 పైసలు కూడా ఈను ఈను నేను ఈయనగా నన్ను వాదన చేయమన్నా, వాదన చేస్తే కోపం వచ్చింది నాకు.
కోపం వచ్చి కొడతావా?
కొట్టి ఎందుకు బాసు నన్ను ఇసుకి మా బాసు, ఎందుకు బాసు నన్ను ఇసుకి మా బాసు, నువ్వు వెళ్ళిపో.
కొంచెం పోయి అంతలోకి ఎవరో ఒకరి దగ్గర 150 అడుక్కుంటాను, కొంచెం పోయి అంతలోకి తలకాయ నొప్పి తగ్గింది, కొంచెం పోయి అయితే
పోయిను వాళ్ళు నడుపుకొచ్చుకున్నాక తెచ్చుకుని దాకు. ఇప్పుడు నీకు పోయి నేనే బాధపడేదారు స్వామి, నాకు సుక్క తగ్గినా మళ్ళీ ఇంకో క్వార్టర్కి వెళ్ళాలి.
ఎట్టకట్ట కొంచెం పోయి అన్నా, లేదా 150 రూపాయలు అన్నా.
ఆహా ఏంద్రా స్వామి 150 నేను ఎందుకు వెళ్ళరా బాబు నీకు?
రేపు ఇస్తాను అన్నా, రేపు ఇస్తాను.
10 పైసలు అడిగి వెళ్ళిపో.
ఇగో తనగాకన్నా నా ఇయ్యన్నా ఎత్తాను, నా బాధ అర్థం చేసుకున్నా.
అన్నా నా బాధ అర్థం చేసుకో. నేను తోలకం లేక ఆడ ఒక 50 అప్పు వేసి నేను గుగ్గిళ్ళు గ్లాసు వాటర్ అప్పు తెచ్చుకున్నా, 100 రూపాయలు పెట్టి తాగుతున్నా. నన్ను వాదం చేయమని దండం పెడతా పో.
రేపు ఇస్తాను అన్నా.
రేపు కాదు ఎల్లుండి కాదు, నువ్వు వెళ్తావా వెళ్ళవా?
కొంచెం
పోయిను.
కొంచెం అంటే అంతలోకి ఎవరో ఒకరు నడుక్కుంటాను రేపు.
ఏ అసలు పో నుంచే గోల పోయిను.
ఏ కొంచెం పోయన్నా, కొంచెం పోయన్నా, కొద్దిగా పోయన్నా అన్నా,
ఏయ్ ఏయ్ నువ్వు పో, నేను నుంచి వెళ్ళిపో, నేను నుంచి వెళ్ళిపో,
తలనొప్పుకుందన్నా అన్నా.
వద్దు పో.
ఇదిగో ఇదిగో నా మాట అయినా కొంచెం నా మాట అయినా ఇదిగో.
ఏయ్ నా బీపీ రప్పి మాకు నువ్వు.
సో 100 అన్నా ఇయ్యి, లేకపోతే కొంచెం ముందన్న పోయి ఒక 100 అన్న ఇయ్యి, ఒక 100 అన్న ఇయ్యి పోయ్యన్నా నా ప్లీజ్ అన్న, ఈ దండం మరి తలకాయ నొప్పుడున్నా, అర్థం చేసుకున్నా నా బాధ.
ఈను ఈను పో, ఈను.
నా
నువ్వు ఎవడు వాళ్ళు పో.
అన్నా అన్నా ఇటా ఇదిగో అన్నా ఇదా కొంచెం పోయన్నా, కొంచెం పోయన్నా
నువ్వు వెళ్తావా వెళ్ళవా నుంచి?
రానా.
పో.
50 అన్న ఇయ్యన్నా, 50 అన్న.
50 పైసలు అడిగి అసలు నువ్వు ఎవడురా?
రేపు ఇస్తాను ఇయ్యన్నా.
ఏ నువ్వు అసలు ఎవడువి?
రేపు ఇస్తాను.
నీ ముక్కు మొహం నాకు తెలుసా? నా ముక్కు మొహం నీకు తెలుసా?
తెలియదు అనుకో. తెలియకపోతే ఇస్తాను, ఏమొద్ది.
150 ఇయ్యాలి నీకు. ఆడికి వెళ్ళి అడుక్కు తెంగు పో, ఆడికి వెళ్ళి అడుక్కు తెంగు పో. ఏదన్నా అక్కడ అడుక్కు తెంగు పో, ఇస్తారు పో, చిల్లర వేస్తారు పో. ఆ 150 పెట్టి దాగు పో. ఇలా సెంటర్లో బొడ్డు వేసుకొని కూర్చోపో, చిల్లర వేస్తారు. సెంటర్లో బొడ్డు వేసుకొని కూర్చోపో, చిల్లర వేస్తారు.
ఇయ్యన్నా.
ఏయ్ నేను పోయిను.
కొంచెం పోయి, సరే ముందు పోయి కొంచెం. డబ్బులు వద్దు కానీ కొంచెం పోయి. అర్థం చేసుకోనా, కొంచెం పోయానా?
ఏయ్ నేను పోయిను, నువ్వు వెళ్ళిపో.
కొద్ది పోయానా అన్నా, కొద్ది కొంచెం ముందు పోయానా, కొద్ది పోయానా, కొద్ది పోయానా,
ఏయ్ ఏయ్ నువ్వు ఇటు. ఏయ్
కొద్ది పోయానా అన్నా.
నేను పో,
అరే అరే అరే, కొద్ది పోయానా.
హౌస్ పడిపోయి పో.
నా బాధ అర్థం చేసుకున్నాను అన్నా.
ఏయ్ నా టచ్చింగ్ లాక్కు తెంగుతున్నావేంది?
కొంచెం ముందు పోయానా. సరే డబ్బులు అయిపోతే పోయావు.
డబ్బులు కాదు ఏం కాదు, నీకు రూపాయి కూడా ఇయ్యను, వెళ్ళిపో.
కొద్దిగా పోయానా. అరే
ఏయ్ నన్ను సొత్తం పోరా. ఏయ్ నన్ను సొత్తం పోరా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అర్థం చేసుకో ఏందన్న మనిషివే.
అర్థం బొచ్చ అర్థం చేసుకుని అసలు ఎవడు నాకు ఆడ తాగుతున్నారు పో, ఆడికి వెళ్ళి తెచ్చుకొని తాగుపో.
ఇగో
ఏయ్ ఆడికి వెళ్ళి తెచ్చుకొని తాగుపో, వాళ్ళ కాడికి వెళ్ళి.
అది కాదు బ్రదర్, మనిషి ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తావు? ఏదైనా అవసరం అయితే నన్ను అడుక్కో నువ్వు.
నేను అడుక్కోను, నేను తెలిసిన వాళ్ళ కాడ తీసుకుంటా.
అదే
నీకులాగా ప్యాంటు షర్ట్ చేసుకొని అడుక్కు తేంగను నేను.
రేపు ఇస్తాను అంటున్నా కదా.